హాయ్ అండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, పచ్చెనపప్పు వడలు తినాలనిపిస్తుంది కదా. అవి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. పచ్చెనపప్పు ముందుగానే ఒక 6 గంటల సేపు నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. అవి నా మిక్సీకి పట్టుకునే లోపల ముందుగానే 2 పచ్చిమిరపకాయలు అలా తరిగి పెట్టుకోవాలా. తర్వాత 2 ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి సన్నగా. తర్వాత అల్లం తరుగు కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలా. తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. కచ్చా పచ్చా మిక్సీ పట్టుకుంటేనే బాగుంటుంది, మెత్తగా ఉంటే మాత్రం పేస్ట్లా ఉంటుంది. తర్వాత అవన్నీ ఇలా వేసి కలుపుకోవాలండి. సరిపడ ఉప్పు వేసేసి, అన్నీ సరిపోయిన చూసి కలిపి ఓ 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. చాలా బాగుంటాయి పచ్చెనపప్పు వడలు అయితే. నేను చెప్పిన విధానంలో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి వడలు ఎలా వేస్తున్నాను. మా అమ్మమ్మ అయితే చేతి మీద చేసేసేదండి. మా అమ్మమ్మ ఇలా చేసుకోమా అని చెప్తుంటే మా అమ్మమ్మ చెప్పినట్టు నేను అలాగే వేసాను. ఏంది ఎడం చేతి మీద వేస్తుంది అనుకుంటారేమో, నాకు అట్లా మా అమ్మమ్మ వేస్తుంటే చూసి నేర్చుకున్నానండి. అంతేగాని మనం పెద్దవాళ్ళు చేస్తుంటే చూసి నేర్చుకున్నదే కానీ మనకైతే మనకు తెలియదు కదా. చూడండి, అలా బాగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేటట్టు కాల్చుకోవాలండి. బాగుంటాయి. చూసారు కదా, చాలా బాగుంటాయండి. Thank you.